ఏంటి నాన్న రెడీగా పట్టుకొని ఉన్నావు, ఏంటవి, ఎందుకు, ఏం చేస్తున్నావు చెప్పు?
గోంగూర తోటకూర రెండు కలిపి పులుసు కూర.
ఓహో అవునా, అది చాలు. ఇప్పుడు మినపప్పు అది ఎందుకు వేస్తున్నావు అంటే మాకు చాలా ఇష్టం అండి గోంగూర తోటకూర పులుసు కూర కలిపి రెండు కలిపి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, మెంతులు కొంచెం, మళ్ళీ ఏంటది ఉప్పు కారం పసుపు అన్నీ వేసి ఉడకబెట్టి ఇదిగో తర్వాత ఇలా పప్పు గుత్తితో ఎనిపేసి తర్వాత ఇలా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మగ్గితే దీంట్లో, అందుకని తర్వాత ఇదిగో ఇవన్నీ చక్కగా వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి.
ఇవేంటో కరివేపాకు,
ఉల్లిపాయ వేసేసాం కాబట్టి ఆల్రెడీ మనం ఇదనమాట. ఇవన్నీ రెడీ చేసుకోవాలి, కనిపిస్తున్నాయి కదా. ఇవైతే కొంచెం పప్పులు ఎక్కువ వేస్తాం బాగుంటుందని. ఇప్పుడు ఎస్ ఇప్పుడు తాళింపు.
పచ్చెనగపప్పు ఎక్కువ వేసుకోవాలి.
అబ్బో తాలింపు భలే ఉంటుందండి, మా భలే ఇష్టం. మన చెట్టుదే కరివేపాకు ఎంత బాగుంది కదా. కొత్తిమీర లాస్ట్లో గార్నిష్. వండుకున్న తర్వాత ఒక్క పూట ఉన్న తర్వాత తింటే ఉంటుందండి, మహా అద్భుతంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది అనమాట. మాకు కాకరకాయ ఎంత ఇష్టమో ఈ ఈ గోంగూరతో పులుసు కూర కూడా అంతే ఇష్టం.
పులుసు కూర అంత ఇష్టం.
ఇదిగో ఇలా చేసుకొని చక్కగా ఒక గిన్నెకి ఎత్తి పెట్టేసుకున్నాం అంటే నూనెలో మగ్గబెట్టేసి అసలు ఏమా టేస్ట్ అండి, తింటుంటే తినాలనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు.
ఇది ఫిష్ పులుసు లాగే అన్నమాట. ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో లేకపోయినా టేస్ట్ మగ్గే కొద్దీ టేస్ట్ బాగుంటుంది.
ఎస్ ఇలా బాగా చక్కగా మగ్గితే అయిపోయింది అయిపోయింది వేయచ్చు. ఇంకా
అవి
భలే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, అసలు మామూలుగా ఉండదన్నమాట. గోంగూర పచ్చెనగపప్పు తాళింపు కూర, అసలు పులుసు కూర అంటాం మేము. చూస్తున్నారు కదా మీరు, చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఎమ్మా టేస్ట్ ఉంటుంది నిజంగా. ఇది మాకైతే చాలా ఇష్టం.
మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే వంట ఒకటి ఉంది.
ఒక వంట సేమ్ కాకరకాయ ఫ్రై ఎలా ఇష్టమో మా చిన్నప్పటి నుంచి మాకు గోంగూర పులుసు కూడా అంత ఇష్టం అనమాట. సూపర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఐరన్, ఇంకోటి తోటకూర కూడా కలిసింది కాబట్టి తోటకూర ఈ రోజు ఉందని వేసాము, కానీ గోంగూర ఒక్కదాంతో కూడా బాగా వండుకుంటాము. ఈరోజు తోటకూరతో కూడా వండేసాం అనమాట. అంటే మేము చిన్నప్పుడు రెండు కలిపి వండేవాళ్ళు మా ఇంట్లో పెద్దవాళ్ళు. ఇవాళ ఉంది కదా అని చెప్పి నాకు గుర్తొచ్చింది, అది నేను వండేసాము ఈరోజు. అదనమాట మన ఆ తోటకూర గోంగూర పులుసు కూర కథ ఈరోజు ఇలా గడిచింది. బాగుంది కదా అసలు. రేపైతే ఇంకా సూపర్ ఉంటుంది మగ్గి. ఆ చేపల పులుసులా అని చెప్పింది కదా మా పాప, అంత బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ జయలక్ష్మి చెప్పిందంటే అది నిజమే ఉంటుంది కదా.
చాలా ఈజీ కూడా, త్వరగా అయిపోతుంది.
చాలా ఈజీ కూడా. మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు క్యారీ కూడా చేయొచ్చు.
స్టాక్ లాగా కూడా.
స్టాక్ ఉంటుంది, ఒక రోజు ఉంటుంది కాబట్టి ఇంకా మగ్గి బాగుంటుంది కాబట్టి క్యారీ చేయొచ్చు. ఇదనమాట. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికీ, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.